మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ కు వినుదీయని దేశ భక్తులారా బి రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు నిర్మాతలు Ali, yeah. am yeah. yeah. పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అణు శక్తికి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే ఈ పార్టీ కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండన కానకా క్షణం విశ్రమించక I got it! Hey. నా పేరు కే జమాల్ సాహెబ్ రిటైర్డ్ ఆర్టీసీ నా పేరు కే జమాల్ సాహెబ్ రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీని నేను ఈ నూతన ప్రభుత్వం వచ్చి సముద్రం కూడా పూర్తి అయింది సముద్రం పూర్తి కావడంతో ఆయన ఏం పథకాలు అయితే చెప్పినాడో చంద్రబాబు నాయుడు గారు అన్ని పథకాలు అమలు చేస్తూ వచ్చినాడు స్టార్టింగ్ లో మూడు వేల పింఛన్ నాలుగు వేలు అని చెప్పి ఎండంపడే స్పాట్ లో నాలుగు వేలు పెంచు ఇచ్చేసినాడు ఆయన మాదిరి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ నాలుగు సంవత్సరాలు ఇది చేయలేదు చేసినాడు ఇకపోతే అన్న క్యాంటీన్లు ఆయన నాశనం చేసి పెట్టి బీదవాడి దీని అన్నం కూడా నాశనం చేసి పెట్టినాడు ఆయన ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన వస్తానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసినాడు బీదవానికి పట్టని పెడుతున్నాడు ఇంకా పోతే క్యాసు గ్యాస్ మూడు సిలిండర్లు చెప్పినాడు మాట తప్పకుండా మూడు సిలిండర్ ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తున్నాడు తల్లికి వందనము ఒకరికే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు అప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తున్నా అని చెప్పినాడు అంతమందికి ఖచ్చితంగా తల్లికి వందనము ఇచ్చినాడు అందరు సంతోషంగా ఉన్నారు అందరు ఇకపోతే బస్సుది ఒకటి ఆటోలోకి ఫ్రీ బాస్ అని చెప్పినాడు త్వరలో ఆగస్టు పదవి త్వరలో అది కూడా అమలు అవుతుంది కనుక ఈ ప్రభుత్వం పేరు పెట్టడానికే లేదు నాలుగేళ్లు పరిపాలన చేసినా ఆయన ఎవరిని చంపడం కానీ ఇటువంటి హత్యలు రాజకీయాలు ఆయనకు తెలియవు ఇప్పుడు ఈయన మనుషులు చప్పుకుంటూ కుక్కలు ఈడ్చుకుంటా ఈ పోతాడు కాబట్టి ప్రజలు అన్ని అర్థం చేసుకుంటారు ఎవరు ఓటు పేయాల వారికి ఓటిస్తారు ఎవరు గెలిపేయాలో వాళ్ళకే గెలిపిస్తారు దౌడి జన్యాలు ఇవన్నీ ఇక్కడ ఏం సాగవు చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా చక్కగా ఉంది పేరు పెట్టడానికి లేదు తెలుగుదేశం పార్టీ ప్రజలకు జరిగిన వదనాలు ఈరోజు సుపరిపాలలో తొలి అడుగులో భాగంగా ఈరోజు రెండవ దినము ఇక్కడ ముప్పై మూడవ వార్డులో ఇక్కడ పర్యటించడం జరిగింది నిన్న నిన్న ఒకటో వార్డులో పర్యటించడం జరిగింది మా పర్యటనలో భాగంగా ఎక్కడ ఏ ఎవరిని ఏ మహిళలు కానీ ఏ పురుషులు కానీ ఎవరిని అడిగినా కూడా ప్రభుత్వం పైన మంచి మంచి సదు ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందుతున్నాయి ఏదో ఒకటి రెండు కే సమస్యలు ఏదైనా ఉన్నా కూడా ఈ సొంత పరిష్కారం చేయి చేసుకుంటామనేటువంటి సదుద్దేశంతో వాళ్ళు ప్రభుత్వం పైన చాలా విశ్వాసంగా విశ్వాసం ప్రకటిస్తున్నారు గత గత ప్రభుత్వం చేసినటువంటి ఐదు సంవత్సరాల విధ్వంస పరి పరిపాలన నుంచి ఈ తొలి సంవత్సరంలో కొంచెం ముందడుగు వేయడము అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలు కూడా ముందుకు తీసుకొని సమానంగా రెండు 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 సమభాగాలుగా చేసుకుంటూ ముందుకు పోతున్నాము ప్రజలు చాలా విశ్వాసంగా ఉన్నారు ప్రభుత్వం మీద ఇంకా రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకు మిగతా ఈ తల్లికి వందలు అనేటువంటి కార్యక్రమంలో చాలా సంతృప్తిగా ఉన్నారు అంటే రాబోయే రోజుల్లో మిగతా కార్యక్రమాలు కూడా ప్రభుత్వం మాకు అందజేస్తుంది ఒకే సంవత్సరంలోనే అన్నీ ఇవ్వలేరు కదా అని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి రాబోయే సంవత్సరంలో మిగతా మేము ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఏ ఒక్కటి కొదవ కొదవబడకుండా కూడా అందించగలము ప్రజలకు మాట చెప్పిన మాట మాట ప్రకారము చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజల్లో మంచి అభిమానాన్ని కోరుకుంటున్నారు మేము కూడా బాగా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ప్రజల్లో తిరగడంతో అందరికి నమస్కారం అందరికి నమస్కారము ఈరోజు మా ప్రొద్దుటూర్లోని ముప్పై మూడో వార్డు లో మా పెద్దాయన ఆయన వరదవాళ్ళ గారి తమ్ముడు రాఘరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు తొలి గడప ప్రోగ్రామ్ ను నిర్వహించడం జరిగింది ప్రొద్దుటూర్లో ఉన్న అన్ని రకాల నాయకులు అనగా పల్లెలో గాని మున్సిపాలిటీ పరిధిలో గానీ ఉన్న అందరి నాయకులు ఈ పోరాగ్రామ్ కు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది వార్డులో ప్రజలందరూ చాలా సంతోషంగా అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలిస్తే వాళ్ళకి ఏ ఏ డిఫరెన్సెస్ ఉన్నాయనేది వాళ్ళ ద్వారానే వాళ్ళ మాటల ద్వారానే తెలియజేయడం జరిగింది దానికి మేమందరం ఆశిస్తున్నాము ఇంకొకటి ఏమంటే గతంలో జరిగినట్లుగా పెన్షన్ విషయంలో ప్రతి సంవత్సరం పెంచుకుంటూ ఆయన ఆయన ఐదు సంవత్సరాలు ఉన్నంత వరకు పెంచుకుంటూ నేను పెంచుతానా పెంచుతా అని చెప్పడం తప్ప ఒకేసారిగా చెప్పిన విధంగా చెప్పిన మాట ప్రకారము చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేయడాన్ని చాలా సంతోషపడుతున్నారు చాలా మంది వృద్ధులకు వికలాంగులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పడం జరిగింది ఇంకోటి తల్లికి వందనం మా వార్డు దాదాపు ముగ్గురికి ఒక ముగ్గురు పిల్లలు నాలుగు పిల్లలకు కూడా తల్లికి వందనం వచ్చింది వాళ్ళందరూ డబ్బులు డ్రా చేయడం కూడా జరిగింది అంతేకాకుండా అన్నా క్యాంటీన్ కార్మికులకు ఉపయోగపడింది అని చెప్పి వాళ్ళ ద్వారా చె తెలియజేయడం జరిగింది ఇంకా ఈ ఆగస్టు పదేదవ తారీఖు నిర్వహిస్తున్న బస్సు సౌకర్యానికి కూడా వాళ్ళు చాలా మంచి స్పందన వచ్చింది చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాల హామీలను నేస్తున్నారని వాళ్ళు హర్షం వ్యక్తం చేశారు అంతేకాకుండా మా వార్డులో ప్రతి ఇంటికి పెద్ద గారు మిగతా నాయకులందరూ రావడం అనేది మాకు కూడా ప్రత్యేకంగా వార్డు కౌన్సిలర్ మాకు చాలా సంతోషంగా ఉంది ఈ విధంగా వచ్చినందుకు కూడా మేము వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ పాలనలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించి అభివృద్ధి వైపు వేగంగా పరుగులు తీస్తున్నాడు ముఖ్యంగా మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఏవైతే చెప్పారో వాటి ప్రకారం సూపర్ సిక్స్ పథకాలన్నీ ఒక్కోటిగా పూర్తి చేస్తున్నాం అన్న క్యాంటీన్ల అయితేనేమి పెన్షన్ల పెంపు అయితేనేమి అదేవిధంగా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి తల్లికి వందనం అయితేనేమి పథకాలు అయితే మేము మేనిఫెస్టోలో పెట్టినా వాటి పూర్తిగా సంతృప్త స్థాయిలో ప్రజలకు ఎంత అందాలో అంతవరకు చేస్తున్నాం ముఖ్యంగా వీటిలో పథకాన్ని గురించి మీకు చెప్పాలా తల్లికి వందనం అనే పథకం దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కేవలం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను ఇస్తానని చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరికి మాత్రమే అని ఇవ్వడం జరిగింది కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటిలో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజు ఈ వార్డులో ముప్పై మూడో వార్డులో మేము రాఘవారెడ్డి గారు సీను గారు ప్రసాద్ రెడ్డి గారు కౌన్సిలరు అదేవిధంగా శివజ్యోతి గారు అందరం కలిసి తిరిగినాము బచ్చల పొలై గారు హాసంబు గారు తిరిగినప్పుడు మేము అడిగినప్పుడు ప్రతి ఒక్కరిని ఒక కార్యకర్తలందరం కలిసి ఇంటింటికి పోయి ఇంటింటిలో ప్రజలను అడిగినప్పుడు ఒక ఆమె చెప్పింది మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు నలుగురు ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారు నలుగురికి తల్లికి వందనం వచ్చేది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి మాకు కృతజ్ఞతలు తెలిపింది ఇది మాకు చాలా సంతృప్తికరంగా అందరం తిరిగినందుకు కాబట్టి ప్రజలందరి కోరిక మేరకు ప్రజలకు సంతృప్త స్థాయిలో పరిపాలన అందించి అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నారు పథకాల గురించి ఈ అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరు పెద్దలు రాగిరెడ్డి గారు కానీ సార్ ఈ శ్రీ గారు గారి గానీ బెచ్చల పుల్లయ్య గారు కానీ ఆసం రఘు గారు కాని రెడ్డి గారు మా కౌన్సిలర్ శివజ్యోతి గారు కుత్తిబుద్ది గారు ప్రతి ఒక్కరు ప్రతి విషయం తెలియజేసినారు వాటిలో స్పందన కూడా మీరు ఏ విధంగా ఉందో మీరు ప్రత్యక్షంగా అంటే వాళ్ళు చెప్పే స్పందనను మీరు గమనించినారు అలాగే మా పెద్ద కూడా నిన్న ఈవినింగ్ ఏడు గంటలకు బెలకు వచ్చి అందరితో మాట్లాడడం జరిగింది నిన్న నారా లోకేష్ గారు ఒకే ఆపిల్ పండ్లు ఆయన త్వరగా కోలుకోవాలని డైరెక్ట్ పార్టీ ఆఫీస్ నుంచి హాస్పిటల్కే పంపించారు ఒక మెసేజ్ ద్వారా కాబట్టి పెద్ద ఆయన కూడా తొందరలోనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ రెండు మూడు రోజుల్లోనే ఇంటికి వచ్చే పరిస్థితి ఉంది ఆయన నెక్స్ట్ వీక్ వెండింగ్ లోపల ఈ ప్రోగ్రామ్ లో పాల్గొంటారు యువనాయకులు కొండారెడ్డి గారు రేపు సోమవారం నుంచి ఈ ప్రోగ్రామ్ను ఐదారు చోట్ల పర్యవేక్షిస్తూ ఈ ను పూర్తి స్థాయిలో రాగురెడ్డి కొండారెడ్డి గారు పూర్తి స్థాయిలో సమీక్ష జరిపి ఇంకా ఈ ప్రోగ్రాంను ప్రతి పల్లెకు ప్రతి ఊరికి ప్రతి టౌన్కు జరిగేలా కృషి చేస్తారు కాబట్టి ఈ పార్టీ స్పందన మాకు చాలా చాలా బాగుంది అందరం సంతృప్తిపరంగా ఉన్నాం మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొత్తుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్